హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ముకుందా జ్యువెలర్స్లో మీరు చూడబోతున్నారు, ఖమ్మం బ్రాంచ్లో నేను చూపించబోతున్నాను. lightweight లో అలాగే beats కలెక్షన్లో నెక్లెస్ చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ అలాగే thank you so much అండి. ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, మన ముకుందా జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది. 2 నుంచి 12% మాత్రమే, ఇంకా హైయెస్ట్ అంతకుమించి ఏం లేదనమాట. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. అండ్ ఇంకోటండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఎక్కడున్నా సరే, ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే, వరల్డ్ వైజ్గా మీకు ఆన్లైన్ ద్వారా కూడా ఈ బంగారాన్ని అందజేయడం జరుగుతుందన్నమాట. మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఆన్లైన్ డీటెయిల్స్ అన్నీ కూడా, ఆ నెంబర్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వాళ్ళకి కాల్ చేయండి, వీడియో కాల్ ద్వారా కానివ్వండి, లేదా మీకు నచ్చిన వీడియోని మీరు చూస్తున్నప్పుడు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి, కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి అన్ని డీటెయిల్స్ క్లియర్గా కనుక్కొని మీరైతే ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మీకు వన్ బై వన్ చెప్తూ ఉంటాను అనమాట. ముందైతే మనం beats కలెక్షన్లో నక్లీసులు చూద్దాం రండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
సో beats కలెక్షన్లో నెక్లెస్ అసలు అంటే ఇది ఏంటంటే ఎలా ఉంటుందంటే అండి, స్టైలిష్గా ఉంటుంది, నెక్లెస్ వేసుకున్నట్టుగా ఉంటుంది, తక్కువ గ్రాముల్లోనే ఇంటికి చక్కటి బంగారం. ఓకే, 91 ఇది మాత్రం నాకు 916.
916 with hallmark.
అసలు ఇంత తక్కువ గ్రాముల్లో ఇంత మంచి బంగారం నెక్లెస్ మీ ఇంటికి తీసుకెళ్ళండి. <laughs> సో ఇప్పుడైతే ముందు దీని గురించి మాట్లాడుకుందాం తల్లి.
దీని టోటల్ నెట్ వెయిట్ వచ్చేసి 7 గ్రామ్స్ వస్తుంది సార్.
ఓకే,
కింద మనకి రష్యన్ బీట్స్తో పాటు వస్తుంది అనమాట. ఎమరాల్డ్ ముత్యాలు ప్లస్ ఎమరాల్డ్ బీట్స్తో మనకి హ్యాంగ్ అవుతుంది.
ఓకే, 7 గ్రామ్స్ అండి. చూడండి, చూసా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, 7 గ్రామ్స్లోనే. ఓకే, చాలా తక్కువ గ్రాములోనే చూపించబోతున్నాను మీకు నేను. నెక్స్ట్
13 గ్రామ్స్ వస్తుంది సార్.
13 గ్రాముల్లోనే అసలు ఎంత రాయల్టీగా ఉందో చూడండి. ఇది ఒక్కటి వేసుకొని అలా గాగ్రా కానీ ఏదైనా ప్లెయిన్ శారీ కానీ, అంటే నా టేస్ట్ అనుకోండి, మీ టేస్ట్ దగ్గర మీరు ఎలా ఉన్నా కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు.
డ్రెస్సెస్ మీద కూడా బాగుంటుంది. పైన ముత్యాలు వచ్చేసి కింద బీట్స్ చూడండి, హ్యాంగ్
బీట్స్ వచ్చేసాయి, పైన ఏమో ముత్యాలు వచ్చేసాయి, మధ్యలో ఈ ఆల్టర్నేట్గా ఇచ్చారు.
స్టోన్ కూడా ఆల్టర్నేటివ్ ఇచ్చారు.
అసలు గ్రీన్ వైట్ కాంబినేషన్లో అసలు ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి ఎన్ని గ్రామ్స్లో వస్తుందమ్మా నెట్ వెయిట్?
13 గ్రామ్స్ వస్తుంది సార్, 13 గ్రాములు.
13 గ్రామ్స్, 13 గ్రాముల్లోనే ఎంత బ్యూటిఫుల్ నెక్లెస్ తీసుకెళ్ళచ్చు. మన ముకుందా జ్యువెలర్స్లో చెప్తున్నాను కదండి, విఏ 2 నుంచి 12% హైయెస్ట్ అనమాట. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీరు ఓల్డ్ ఎక్కడైనా సరే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నమ్మకంగా చక్కగా మీ ఇంటికి మీ వస్తువు వచ్చేస్తుంది.
నెక్స్ట్
ఇది ఓన్లీ దీని వెయిట్ వచ్చేసి 2 గ్రామ్సే వస్తుంది సార్.
2 గ్రామ్స్. ఓకే, దీని వరకు వేసినట్టున్నారు, వరకు వేసి.
దీని వరకు 2 గ్రామ్స్ వస్తుంది దీని వెయిట్, నెట్ గోల్డ్.
ఇప్పుడు ఇది ట్రెండ్, ఇది ఇలాగా చౌకా స్టైల్లో ఇలా ట్రెండ్ అనమాట.
చౌకర్ స్టైల్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది సార్.
ఎంత బాగుందో అసలు. ఇవి దొరకట్లేదు కూడా, అంటే కొన్నిట్లలో అసలు దొరకవు. ఇవి మీరు అన్ని డిజైన్లు చేసి ఇచ్చి ఉంచుతున్నారు.
అవును
Because of factory అవుట్లెట్లో అన్ని వెరైటీస్ ఉంటాయండి మీకు. చాలా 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 బాగున్నాయి.
సార్, దీన్ని పెట్టి చూద్దామంటారు.
ఎస్, దీన్ని పెట్టి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. వావ్, చూసారా ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. జస్ట్ ఎంత, ఎన్ని గ్రామ్స్ పడుతుంది ఇది?
2 గ్రామ్సే సార్.
2 గ్రామ్స్. 2 గ్రాముల్లో నక్లీస్ ఏంటండి బాబు, అంత ఆశ్చర్యంగా ఉంది. సో అదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి 9 గ్రామ్స్ పడుతుంది, 9 గ్రామ్సే పడుతుంది దీనికి.
9 గ్రామ్సే పడుతుంది సార్. ముత్యాల కింద హ్యాంగింగ్ వచ్చేసి మనకి ముత్యాలు వస్తాయి, చిన్న ముత్యాలు కూడా వస్తాయి అనమాట హైలైటింగ్ కోసము. మొత్తం రష్యన్ బీట్స్ వస్తుంది అనమాట మన కలెక్షన్. స్టోన్
చాలా బాగుంది అసలు. 9 గ్రామ్స్.
9 గ్రామ్స్ ఉంది.
ఇవి కూడా అసలు ఇది హైలైట్గా ఇచ్చాడు డిజైనింగ్ కానివ్వండి. ఇది ఒక్కటి కూడా ఒక చిన్న పాపిడి బిల్లస్ లాగా అనిపిస్తుంది, ప్రతిదీ ఒక లాకెట్ లాగా అనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. అట్ the same time ఇదిగోండి ఇంకొకటి, ఇది కూడా పెట్టి చూపిద్దాంరా ఎంత నిండుగా వస్తుందో.
23 గ్రామ్స్ వస్తుంది.
23 గ్రామ్స్లో చూడండి, చూసారా ఎంత నిండుగా వచ్చిందో, సూపర్గా ఉందండి అసలు.
సూపర్ ఉంది. ఈ కాంబినేషనే కొంచెం డిఫరెంట్ ఉంటుంది సార్, బాగుంటుంది.
సైడ్ నుంచి అసలు ఎంత traditional colouring, maroon and gold combination.
అవును,
మామూలు లంగా జాకెట్లో కూడా గోల్డ్ అను మెరూన్ బోని అలా వేస్తే ఎంత బాగుంటుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు.
లుక్ బాగుంటుంది. నెక్ నిండుగా ఉంటుంది. ఇంకా
ఒక్కటి ఎన్ని గ్రామ్స్ ఇది?
23 గ్రామ్స్ వస్తుంది.
23 గ్రామ్స్లో. సో ఇలాంటివి బోల్డ్ అని ఉంటాయండి మా ముకుందా జ్యువెలర్స్లో. ఇప్పుడు Mukunda jewellers కొత్తపేటలో కూడా ఉందండి, Hyderabad దగ్గరలో Kukatpally కొత్తపేటలో ఉంది. ఇంకా ఇది వచ్చేసి నేను ఖమ్మం బ్రాంచ్ చూపిస్తున్నాను. కొత్తపేట బ్రాంచ్లో కూడా మీకు ఎల్లుండి నుంచి వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయి, ఖచ్చితంగా చూడండి. Kukatpally ఒకటి, అలాగే కొత్తపేట ఒకటి. కొత్తపేట సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, Mukunda jewellers కొత్తపేట అని. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ Hyderabad కలెక్షన్ కూడా మీరు చూడాలి అనుకుంటే. సరేనా అండి? సో ఇదన్నమాట, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా విజిట్ చేయండి, మంచి స్కీమ్స్ ఉన్నాయి, మీరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసుకోండి. బంగారాన్ని చక్కగా కొనుక్కోండి. రోజు రోజు బంగారం ధర పెరిగిపోతుంది, కొందాంలే వద్దు, కొనేసేయండి ఫస్ట్ అయితే. Thank you.